నా పేరు balaji chirraboina, మీరు చూస్తున్నారు do or die channel. మొదటిసారి మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా నుంచి నాలెడ్జ్కి సంబంధించిన మరిన్ని మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అయితే విషయంలోకి వెళ్తే తమ్నైల్లో పెట్టిన విధంగా సబ్ఇన్స్పెక్టర్ సంబంధించిన ఆ కోర్టులో ఉన్నటువంటి ఆరు క్వశ్చన్లు, ఆ తొలగించాల్సిందిగా చెప్పినటువంటి ఆరు క్వశ్చన్లు ఏంటి, ఆ ఆరు క్వశ్చన్ల మీద ఒకసారి analysis చేద్దాం. ఎందుకంటే ఇవి వెలుగులోకి వచ్చినాయి కాబట్టి మళ్ళీ కూడా మెయిన్స్లో ఈ క్వశ్చన్లపై మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. మెయిన్స్లో కూడా ఈ క్వశ్చన్లు ఎందుకు తొలగించాల్సిన పరిస్థితి వచ్చింది, ఆ ఆరు క్వశ్చన్లు బహుశా కారణం ఇదే అయి ఉంటుంది అనేది మన ఉద్దేశం. దాన్ని ఒకసారి analysis చేద్దాం. క్వశ్చన్ నెంబర్ వన్ వచ్చేసి, అయితే మొత్తం బహుశా ఇది ఏ సెట్కి సంబంధించిన క్వశ్చన్లు అనుకుంటా, నా దగ్గర ఉన్నాయి మాత్రం. Question number one twenty one, one forty four, one sixty four, one ninety, one ninety three, one ninety six ఈ క్వశ్చన్లకు సంబంధించి ఒక్కొక్క క్వశ్చన్ని చూద్దాం. ప్రథమంగా రెండు వేల రెండు సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ సిక్స్ టెన్ అమలుపరిచిన తీరును పరిశీలించడానికి ఏర్పరిచిన కమిషన్ ఏదని అంటుడు. Which one of the following commission was appointed in two thousand two by the state government to study on the implementation of G O number six ten. అయితే ప్రధానంగా ఈ క్వశ్చన్ని తొలగించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందనంటే, యాక్చువల్గా ఈ సిక్స్ టెన్ జీవో ఇంప్లిమెంటేషన్లో జరిగినటువంటి లోపాలు వాటికి సంబంధించిన విషయాల మీద రెండు వేల ఒకటి జూన్ ఇరవై ఐదున కమిటీ వేయడం జరిగింది. రెండు వేల ఒకటి జూన్ ఇరవై ఐదున కమిటీ వేయడం జరిగింది. కానీ క్వశ్చన్లో ఇచ్చినటువంటి విధానం మాత్రం రెండు వేల రెండులో ఏర్పాటు చేసిన కమిటీ అన్నారు కాబట్టి బహుశా రెండు వేల రెండులో కాదు అసలు క్వశ్చనే తప్పన్న ఉద్దేశంలో ఈ క్వశ్చన్ని తొలగించాల్సిన పరిస్థితి ఏర్పడి ఉండొచ్చు. ఈ క్వశ్చన్ని రెండు వేల ఒకటిలో ఏర్పడ్డ కమిటీ కాబట్టి ఇది దీన్ని రెండు వేల రెండుగా చిత్రీకరించారు. సో అయినప్పటికీ కూడా దీనికి సంబంధించిన సమాచారం మనం కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సిక్స్ టెన్ జీవో అమలు తీరును పరిశీలించడానికి వేసినటువంటి కమిషను ఈ గిర్గ్లాన్ కమిషన్ రెండు వేల ఒకటి జూన్ ఇరవై ఐదున వేసారు. దీని అంతిమ నివేదిక, ఫైనల్ నివేదిక రెండు వేల నాలుగు సెప్టెంబర్ ముప్పైన ఇవ్వడం జరిగింది. రెండు వేల నాలుగు సెప్టెంబర్ ముప్పైన. మళ్ళీ ఒకసారి చూడండి, జూన్ ఇరవై ఐదు రెండు వేల ఒకటి సంవత్సరంలో ఈ కమి కమిటీ వేయడం జరిగింది. రెండు వేల నాలుగు సెప్టెంబర్ ముప్పైన తుది నివేదిక ఇవ్వడం జరిగింది. నూట ఇరవై ఆరు పద్ధతుల్లో ఏ విధంగా వచ్చి స్థానికేతరులు తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యోగాలని కొల్లగొట్టుకపోయారనే విషయాలను నూట ఇరవై ఆరు పద్ధతుల్లో జరిగిందనేది చెప్పండి. అంటే ముందు లోకల్ కోటాని భర్తీ చేసి తర్వాత నాన్ లోకల్ కోటాని భర్తీ చేయడం వల్ల లోకల్ అభ్యర్థులు ఆల్రెడీ ఈ వాళ్ళు టాప్ స్కోర్ వాళ్ళంతా లోకల్ పోస్టులలో ఫిలప్ అవుతారు కాబట్టి ఇంకా కింద ఉన్నటువంటి అభ్యర్థుల కంటే వాళ్ళ స్కోర్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇక్కడ నుంచి పోటీ పడకుండా ఈ విధంగా అంటే ఒక రెండు మూడు పద్ధతులు ఇలా ఇది ఒక ఉదాహరణ చెప్తున్నా. సో ఇది ఒక క్వశ్చన్ తీసేయడానికి ప్రధాన కారణమైంది. రెండు వేల రెండు అని పడడం వల్ల బహుశా ఇది తీసేసి ఉండే ఉండొచ్చు అనేది మన అభిప్రాయం. ఇంకా క్వశ్చన్ నెంబర్ ఇది నూట తొంభై మూడు అను. ఇంకొకటి క్వశ్చన్ వచ్చేసి the army that Subhash Chandra Bose established during the independence movement was. Independence సందర్భంలో భారత స్వతంత్ర సమర సమయంలో సుభాష్ చంద్రబోస్ స్థాపించిన సైన్యం పేరేందని అడిగారు. అయితే యాక్చువల్గా ఇది నైన్టీన్ ఫార్టీ టూలో రాస్బిహారీ బోస్ స్థాపిస్తారు. దాన్ని ఆజాద్ హింద్ ఫౌజ్గా దాన్ని ఆజాద్ హింద్ ఫౌజ్గా సుభాష్ చంద్రబోస్ మార్చి దాన్ని కొంత స్వతంత్ర సంగ్రామంలో దాని పాత్ర ఉండడం జరుగుతుంది. అయితే ఇది ఇక్కడ ఇచ్చినటువంటి ఏదైతే క్వశ్చన్ ఉందో భారత స్వతంత్ర సమయంలో సుభాష్ చంద్రబోస్ స్థాపించింది అన్నప్పుడు ఇండియన్ నేషనల్ ఆర్మీ అని ఇవ్వడం జరిగింది. అయితే అది ఆజాద్ హింద్ ఫౌజ్ అనేది ఇచ్చినా బాగుండేది బహుశా, లేకపోతే వాటిని కొంత దాన్ని మెన్షన్ చేసినా సరిపోయేది. ఏది మన ఇయర్ని ఇయర్ నైన్టీన్ ఫార్టీ టూ కాకుండా ఈయన స్థాపించిన సమయానికి ఇచ్చినటువంటి ఇయర్ ఇచ్చినా బాగుండేది. అలా కాని సందర్భంలో నైన్టీన్ ఫార్టీ టూలో ఇది రాస్బిహారీ బోసు స్థాపించింది కాబట్టి ఇది ఇండియన్ హిస్టరీకి సంబంధించిన క్వశ్చన్. ఇది ఈ విధంగా వివాదం అయ్యే అవకాశం అయింది. దాని ద్వారా ఇది తొలగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇంకా Question number one sixty four question number one ninety వచ్చేసి తెలంగాణ పోరుయాత్ర, తెలంగాణ ప్రజాయాత్ర, తెలంగాణ విద్యార్థి రణభేరి, తెలంగాణ యుద్ధభేరి అని క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ పోరుయాత్ర, తెలంగాణ ప్రజాయాత్ర, తెలంగాణ విద్యార్థి రణభేరి, తెలంగాణ యుద్ధభేరి అని ఇచ్చి ఎవరెవరు వీటిని కండక్ట్ చేసిరు అనేది పక్కన బీజేపీ, సిపిఐ, ఏబీవీపీ, తెలంగాణ సంఘర్ష సమితి అని ఇవ్వడం జరిగింది. ప్రధానంగా దీంట్లో జరిగినటువంటి ఈ క్వశ్చన్లో జరిగినటువంటి లోపం ఏంటంటే తెలంగాణ పోరుయాత్ర అన్నప్పుడు బీజేపీ ఓకే, అది సరైనది అవుతుంది, కానీ తెలంగాణ ప్రజా పోరుయాత్ర అనాల్సింది, ఇది క్వశ్చన్ తప్పుపడ్డది. తెలంగాణ ప్రజా పోరుయాత్ర సిపిఐ నిర్వహి నిర్వహించింది, కానీ తెలంగాణ ప్రజా పోరుయాత్ర కాకుండా ప్రజాయాత్ర అని పడడం వల్ల ఈ క్వశ్చను వివాదాస్పదమైంది, డిలేటెడ్కు అవకాశాన్ని కల్పించింది. అర్థమైందండి? తెలంగాణ ప్రజాయాత్ర కాకుండా తెలంగాణ ప్రజా పోరుయాత్ర అని పడాల్సిన క్వశ్చను అది కాస్త తెలంగాణ ప్రజాయాత్రను పడడం వల్ల ఈ క్వశ్చన్ కూడా డిలేటెడ్కు దారితీసింది. ఇక తెలంగాణ విద్యార్థి రణభేరి అనేది ఏబీవీ కండక్ట్ చేసినటువంటి సభ, ఇది తెలిసిందే. దాంట్లో సుష్మా స్వరాజ్ కూడా రావడం జరిగింది. ఇది తెలంగాణ పోరుయాత్ర అనేది కూడా తెలిసిన విషయమే. ఇది కిషన్ రెడ్డి గారు బీజేపీకి సంబంధించిన నాయకులు, వాళ్ళు మహబూబ్ నగర్ జిల్లా కృష్ణా గ్రామం నుంచి ప్రారంభించారు ఇది తెలంగాణ పోరుయాత్రకు సంబంధించి. ఇది కూడా సో కాబట్టి ప్రధానంగా ఈ క్వశ్చన్లో వచ్చేసి మెయిన్ అయినటువంటి ప్రాబ్లం ఏంటంటే ఇది అండి. అంటే పోరు ప్రజాయాత్ర బదులు ప్రజా పోరుయాత్ర బదులు ప్రజాయాత్ర అని ఇవ్వడం జరిగింది. ఇది క్వశ్చన్ నెంబర్ వన్ నైంటీ. ఇక question number one one ninety six సంబంధించి ఇది సెట్ ఏలో నేను చెప్పే క్వశ్చన్లు. తెలంగాణ ప్రజా ఫ్రంట్ గద్దర్ ఏర్పాటు చేశారు. తెలంగాణ ధూమ్ధామ్ మొదటిసారిగా కామారెడ్డిలో నిర్వహించారు. భారతీయ కమ్యూనిస్టు పార్టీ జోడేఘాట్ నుండి హైదరాబాద్ వరకు తెలంగాణ పోరుయాత్రను చేపట్టారు. ఈ విధంగా ఇచ్చారు. ఇచ్చి వరుస క్రమాన్ని అమర్చని చెప్పడం చెప్పడం జరిగింది. కానీ ఇందులో జరిగినటువంటి ప్రధాన లోపం ఏంటంటే సి ఆప్షన్లో అయితే సరే వీటి కాలక్రమం అనేది సరైనది కావచ్చు, కానీ ఫస్ట్ కండక్ట్ చేసినటువంటి ఏదైతే ప్రోగ్రామ్ ఉందో భారతీయ కమ్యూనిస్ట్ పార్టీ జోడేఘట్ నుంచి హైదరాబాద్ వరకు తెలంగాణ పోరు యాత్రను చేపట్టిందని ఇచ్చిండు. కానీ భారతీయ కమ్యూనిస్ట్ పార్టీ జోడేఘట్ నుంచి హైదరాబాద్ వరకు చేపట్టింది తెలంగాణ పోరు యాత్ర కాదు, తెలంగాణ ప్రజా పోరు యాత్ర. తెలంగాణ ప్రజా పోరు యాత్ర తెలంగాణ పోరు యాత్ర అనేది మాత్రం బీజేపీ కండక్ట్ చేసింది. తెలంగాణ పోరుయాత్ర అనేది మాత్రం బీజేపీ. ఇది అందువల్ల ఈ క్వశ్చన్ని డిలీట్ చేయాలి అంటే ఇది అసలు ఇవ్వడమే క్వశ్చనే తప్పన్న ఉద్దేశంలో క్వశ్చన్ డిలీట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంకా ఇంకొక క్వశ్చన్ చూసినట్టు ఇందులోనే ఇంకోటి ఏంటంటే భారతీయ జనతా పార్టీ హైదరాబాద్ నుంచి భద్రాచలం వరకు పోరు తెలంగాణ కార్యక్రమాన్ని నిర్వహించిందని చెప్పిండు. భారతీయ జనతా పార్టీ హైదరాబాద్ నుంచి భద్రాచలం వరకు కాదు, వాస్తవానికి అది సిపిఐ సిపిఐ హైదరాబాద్ నుంచి భద్రాచలం వరకు చేసింది. కానీ అది కూడా పోరు తెలంగాణ కాదు, అది ప్రజా పోరు యాత్ర. వాళ్ళు ప్ర కండక్ట్ చేసింది కూడా ప్రజా పోరు యాత్ర. అంటే ఒకే క్వశ్చన్ దగ్గర వీళ్ళు రెండు క్వశ్చన్లు ఇవ్వడం వల్ల సరిగా చూసుకోలేక క్వశ్చన్ వివాదాస్పదం అయిపోయింది. ఆటోమేటిక్గా కొంత ప్రాబ్లం వచ్చే అవకాశం ఏర్పడింది. ఇది ఒక క్వశ్చన్ వన్ నైంటీ సిక్స్కి సంబంధించిన క్వశ్చన్. అర్థమైంది అనుకుంటే దీనికి సంబంధించిన ప్రతి ఎడిటింగ్ కూడా మీకు పక్కన క్లిప్పింగ్లో రూపంలో మీకు అందివ్వడం జరుగుతుంది. ఆ క్వశ్చన్లకు సంబంధించి కూడా మీకు కొంత ఇంకా క్లారిటీగా అర్థమయ్యే అవకాశం ఉంది. ఇది ఒకటి గిర్గ్లాండ్ కమిషన్ సంబంధించి ఒకటి, తెలంగాణ పోరుయాత్ర, ప్రజాయాత్ర, విద్యార్థి రణబేరి, యుద్ధబేరి అనేది ఒకటి. అదేవిధంగా సమీకృత వస్తు ఇదొకటి. ఈ క్రింది అంశాలను పరిశీలించండి అని సరైన జవాబుని ఎంపిక చేయండి అన్నప్పుడు ఇందులో కూడా వీళ్ళు బీసీ అనే ఆన్సర్ ఇవ్వడం జరిగింది ఫైనల్ కీలో. అయితే భారతదేశంలో జిఎస్టీ బిల్లును ఆమోదించిన మొదటి రాష్ట్రం తెలంగాణ అని ఇవ్వడం జరిగింది వీళ్ళు ఆన్సర్.
కానీ కానీ అది అందరికీ తెలిసిన విషయమే. మనం ప్రధానంగా చూడొచ్చు, జిఎస్టీ బిల్లుకి సంబంధించి మొదట ఆమోదించినటువంటి రాష్ట్రం అస్సాం. అది మొదట ఆమోదించిన అస్సాం, తర్వాతనే తెలంగాణ.
అదేవిధంగా సమీకృత వస్తు సేవల పన్ను పన్నును వస్తు సేవల అంతర్రాష్ట్ర సరఫరాపై విధిస్తారు. అంటే ఐజిఎస్టీ ఏదైతే ఉందో, జిఎస్టీ ప్రధానంగా మూడు రకాలుగా ఉంటుంది, సిజిఎస్టీ, హెచ్జిఎస్టీ, ఐజిఎస్టీ. సిజిఎస్టీ వాళ్ళు వాళ్ళే విధించుకొని వసూలు చేసుకుంటారు, హెచ్జిఎస్టీ వాళ్ళు వాళ్ళు విధించుకొని వసూలు చేసుకుంటారు. అయితే ఈ ఐజిఎస్టీ అనేది మాత్రం కేంద్ర ప్రభుత్వం విధిస్తే రాష్ట్రాలు కేంద్రాలు రెండు పంచుకోవడం జరుగుతుంది. సో ఈ ఐజిఎస్టీ అనేది ఉమ్మడిగా విధించినటువంటి integrated goods and service tax ఏదైతే ఉందో దీనికి సంబంధించింది ఈ పన్నును కేంద్ర ప్రభుత్వం విధిస్తే రాష్ట్ర ప్రభుత్వాలు వసూలు చేస్తాయి అనేది క్వశ్చన్లో కొంత క్లారిటీ లోపించింది కాబట్టి ఇది కూడా తీసేయడానికి అవకాశం ఏర్పరిచింది అనేది చెప్పుకోవచ్చు. ఈ డిలేట్ కాబోతున్నటువంటి క్వశ్చన్లకు సంబంధించిన analysis వివరణ ఇది. ఇది కొంత ఈ విధంగా మనకు వివాదాస్పదమైనటువంటి క్వశ్చన్. ఇంకొక క్వశ్చన్ వచ్చేసి నూట ఇరవై ఒకటవ క్వశ్చన్, నేషనల్ అంటే క్రింది ప్ర కేంద్ర ప్రభుత్వ పథకాలని జతపరచండి అని ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ పథకాలను జతపరచండి అని ఇచ్చేసి నేషనల్ రూర్బన్ రూర్బన్ మిషన్, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన. నేషనల్ రూర్బన్ మిషన్ వచ్చేసి గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం తీసుకొచ్చినటువంటిది. అది వాస్తవానికి అది కరెక్టే ఉంది, ఫిబ్రవరి రెండు వేల పదహారులో ఉంది, అది అది బాగానే ఉంది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన వచ్చేసి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఫిబ్రవరి థర్టీన్త్ రెండు వేల పదహారు. అయితే వీళ్ళు ఆప్షన్ నాలుగు ఫైనల్ కీలో ఆప్షన్ నాలుగు ఇవ్వడం జరిగింది. నూట ఇరవై ఒకటి ఏ టూ ఇచ్చారు, కరెక్టే ఉంది. కానీ బీకి వన్ ఇచ్చారు, ఏప్రిల్ టూ థౌజండ్ సిక్స్టీన్ అని ఇచ్చారు. అంటే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కూడా ఇంప్లిమెంటేషన్ అయింది ఫిబ్రవరిలోనే. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కానీ నేషనల్ రూరల్ మిషన్ కానీ రెండు కూడా ఫిబ్రవరిలోనే ఇంప్లిమెంట్ అయినాయి, అమల్లోకి వచ్చినాయి. కానీ ఇక్కడ జరిగినటువంటి లోపం ఏంటంటే ఫిబ్రవరి కాకుండా ఏప్రిల్ అని ఇవ్వడం వల్ల ఇక్కడ కూడా క్వశ్చన్లో సరైన ఆన్సర్ లేదు కాబట్టి డిలీట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ కూడా క్వశ్చన్లో ఇచ్చినటువంటి సమాధానంలో ఇక జతపరచండి అని ఇచ్చినప్పుడు అసలు ఆన్సరే లేనప్పుడు ఇక అది డిలీట్కు దారితీసి కోర్టు దాకా పోయి వివాదాస్పదం అవ్వడానికి అవకాశమైంది. ఇది క్వశ్చన్లకు సంబంధించి ఏదైతే ఆ డిలీట్ కాబోతున్న ఆరు క్వశ్చన్లు ఉన్నాయో వాటికి సంబంధించిన analysis, వాటికి సంబంధించి ఎందుకు డిలీట్ కాబోతుంది, ఎందుకు వివాదాస్పదమైందనే విషయాలు మీ ముందుకు చర్చించిన. మరిన్ని మంచి వీడియోలు మరింత మంచి సమాచారంతో మీ ముందుకు ఎప్పటికప్పుడు వచ్చే ప్రయత్నం చేస్తాం. నాలెడ్జ్ని షేర్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. అవసరమైతే ఈ క్వశ్చన్లకు సంబంధించి కూడా ఇక పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. పక్కనే మీకు ఎడిటింగ్ రూపంలో ఉంటుంది కాబట్టి, ఎందుకంటే మళ్ళీ కూడా క్వశ్చన్లు రావడానికి అవకాశం ఉంటుంది, ఈ వివాదాస్పద క్వశ్చన్ కాబట్టి. ఇదే అండి మీ balaji chirraboina. మరిన్ని మంచి వీడియోలతో మరింత మంచి సమాచారంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. అప్పటి వరకు వాచ్ చేస్తూ ఉండండి do or die channel.
Forest.